హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇదైతే నిన్నటి రోజు వ్లాగు. మా మమ్మీ వస్తున్నారండి ఇవాళ, అందుకే ఇంకా మార్నింగే లేచేసి కొంచెం బ్రష్ అలా చేసేసుకొని ఇంకా వెళ్తున్నాము. అంటే మార్నింగ్ బస్సు 7:30కే అండి. లాస్ట్ టైము కొంచెం లేట్గా వెళ్ళాము, ఇంకా గ్యాప్లోనే మా మమ్మీ వచ్చేయడము, మళ్ళీ ఇదంతా కన్ఫ్యూజ్ లాగా అయిపోయింది. అందుకే ఇంక ఈరోజు అయితే త్వరగానే వెళ్ళిపోతున్నాము. పిల్లలు కూడా చూసారు కదా, నేను త్వరగా లేచేసాను అనుకోండి, పిల్లలు కూడా త్వరగానే లేస్తారు. నార్మల్గా అయితే 8 ఆ టైంకి లేస్తారు, కానీ ఇవాళ నేను త్వరగా లేచాను, వాళ్ళు లేచేశారు. ఇంక కానీ ఇక్కడికి వచ్చి అయితే వెయిట్ చేసామండి, బస్సు మాత్రం రాలేదు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అంట, కొంచెం ట్రాఫిక్ ఏదో ఉంది అనేసి లేట్ అని చెప్పారు. అందుకే ఇంక ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. నాకైతే ఇంకా నిద్ర వచ్చేస్తుందండి. నైట్ కొంచెం లేట్ అయిపోయింది పిల్లలతోని. కానీ ఇంక వాళ్ళ అమ్మ వస్తారు అని తెలియగానే ఇంకా మార్నింగ్ త్వరగా మెలకువ వచ్చేసింది. సో ఆ హ్యాపీనెస్ ఉంటుంది కదండి. అండ్ దసరాకి నేనే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నామండి, కానీ ఇంక ఈ ఇయర్ కూడా కుదరట్లేదు. నా మ్యారేజ్ అయినప్పటి నుంచి అండి నేను ఒక్క ఫెస్ట్ అంటే ఒక్క బతుకమ్మ కూడా ఇప్పటివరకు సెలబ్రేట్ చేసుకోలేదు. ఎందుకంటే మా హస్బెండ్కి కుదరదు, ఆయన రాకపోతే నేను వెళ్ళనండి. ఇంకా అమ్మ వాళ్ళు కూడా ఎందుకులే అల్లుడిని ఇబ్బంది పెట్టడము అనేసి ఇంకా వాళ్ళే ఎక్కువగా వస్తూ ఉంటారు. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఈ ఇయర్లో ఒక్కసారో లేదంటే 2-3 ఇయర్స్కి ఒక్కసారి అలానే వెళ్తాను తప్ప ఇంకా మ్యాక్సిమం వెళ్ళను. సో ఇక్కడేమో ఇంకా మా పిల్లలు ఇంకా అల్లరి చేసేస్తున్నారండి. చెప్పాను కదా ముందే వచ్చేసాం మేము అనేసి, ఇంకా వాళ్ళని ఎత్తుకొని అటు ఇటు తిరగడము అయ్యింది. అమ్మో వీళ్ళని కానీ బయటికి తీసుకొస్తే మరీ అల్లరైపోయారండి. అంటే ఇద్దరు మగపిల్లలే అయిపోయేసరికి ఫుల్గా అల్లరి చేసేస్తున్నారు. ఇంకా మా లడ్డు బాబుకి ఏంటంటే కొంచెం పాకడం అదంతా వచ్చేసింది కదా, సో దింపమని ఏడుపు. ఇంకా ఏదోలాగా అయితే మా మమ్మీ అయితే వచ్చేసిందండి. సో ఇంకా చూడండి మా ఋషి యాక్చువల్గా అమ్మ కోసం ఆ బ్యాగ్ తీసుకున్నాను, అంటే అమ్మ వచ్చినప్పుడల్లా లగేజ్ ఎక్కువగా ఉంటుందనేసి. ఇంకా మా ఋషి రాగానే అమ్మమ్మ అనేసి ఆ బ్యాగ్ ఇచ్చేస్తున్నాడు. యాక్చువల్గా అమ్మ అయితే ఇంకో 2 డేస్ తర్వాత రావాల్సిందండి. ఇవాళ ఋషి స్కూల్లో గ్రాండ్ పేరెంట్స్ డే అంట. సో ఇంకా స్కూల్లో అడుగుతారు కదా మీ గ్రాండ్ పేరెంట్స్ వస్తారా వస్తారంటే, ఇంకా మా వాడు ముందు నుంచే ఏడుపు మొదలు పెట్టాడు. ఇంకెవరైనా రాకపోతే గట్టిగా ఏడ్చేసేవాడేమో, అందుకే ఇంకా అమ్మ అయితే వచ్చేసారు. పాపం అండి, అంటే ఆ బస్ జర్నీ అండ్ ఇంకా ఏదైనా కొంచెం ఏజ్ వచ్చిన వాళ్ళకి వాష్రూమ్ ప్రాబ్లంలు అవన్నీ ఉంటాయి కదా. పాపం మా మమ్మీ ఇంకేమీ తినకుండా అలానే వచ్చేస్తారు. ఈ జర్నీలే కష్టమైపోయాయండి. కొంచెం ట్రైన్ అనుకోండి మనకైతే కొంచెం కంఫర్ట్గా ఉండేది కదా, ఇంకా అక్కడ ట్రైన్ ఏమీ ఉండదు, బస్సే కాబట్టి ఇంకా బస్కి వస్తేనే ఈజీ అండి. ట్రైన్ హైదరాబాద్ నుంచి రావాలి, మళ్ళీ అంటే అదంతా దూరము, పెద్ద ప్రాసెస్. అందుకే ఇంకేం మ్యాక్సిమం బస్సులోనే వచ్చేస్తారు. ఇంకా రాగానే ఫస్ట్ అయితే ఏం తెచ్చాను అంటే ఆ బ్యాగ్లో ఉన్నాయి అన్నీ సర్దేస్తూ ఉన్నారండి.
నిజంగా అండి, మా పేరెంట్స్ ఉండడం వల్ల నాకు చాలా చాలా అడ్వాంటేజ్ అయిపోతుంటుంది. పిల్లలు ఇలా చిన్నగా ఉన్నప్పుడు అంటే మనం బయట ఎవరిని పెట్టుకున్నా ఇంత బాగా చూసుకోరు కదండి. ఇంకా అమ్మ వచ్చింది కదా, నాకైతే హ్యాపీగా రెస్ట్ ఇచ్చేస్తుంది. పాపం మా డాడీకి కూడా ఇంకా డాడీ ఒక్కరే వంట చేసేసుకుంటారండి. అండ్ హరి గురించి అడుగుతున్నారు. హరి అయితే ఇంకా వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎవ్రీ వీకెండ్ అయితే వస్తాడండి. ఇంకా అమ్మ ఉన్నా లేకపోయినా డాడీ అయినా చూసుకుంటారు. మా డాడీకి కుకింగ్ వచ్చండి, అదొక అంటే మెయిన్ అడ్వాంటేజ్ అయిపోయింది. అండ్ అమ్మ వాళ్ళు కొత్తిల్లు కట్టుకుంటున్నారని చెప్పాను కదా, అది కూడా ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు కొత్తింట్లోనే ఉంటున్నారు. ఇంకా గృహప్రవేశం అన్నీ కూడా మళ్ళీ మా తమ్ముడు వస్తాడు కదా, అప్పుడు గృహప్రవేశం అదంతా చేస్తారు. సో ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళు కూడా కొత్తింటికి వెళ్ళిపోయారు. ఇంకా డాడీ డైలీ కుకింగ్ చేసుకొని ఉంటారు. నేను డాడీని ఎన్నిసార్లు రమ్మన్నానో, నా మ్యారేజ్ అయినాక ఒక్కసారి వచ్చారండి. అది కూడా నాకు మిస్క్యారేజ్ అయినప్పుడు బెంగళూరులో అయ్యింది. అప్పుడు నన్ను చూడ్డానికి వచ్చారే తప్ప ఇప్పటివరకు మా డాడీ ఒక్కసారి కూడా రాలేదండి బెంగళూరుకి. ఎందుకు డాడీ అంటే ఏంటో ఇంకా అంటే కూతురు అల్లుడి ఇంట్లో ఉండడము ఏదో రీజన్ చెప్తారండి, నాకు అర్థం కాదు అసలు. అంటే ఎక్కువగా ఇష్టపడరు. అమ్మ అయితే ఎందుకంటే నీకు హెల్ప్ చేస్తుంది కాబట్టే వస్తుందంట. అసలు కూతుర్నిచ్చిన తల్లిదండ్రులు అండి, అంటే కూతురు ఇంటికాడ ఉండడానికి పెద్దగా ఇష్టపడరు. అదేంటో అంటే ఇష్టపడరు మీన్స్ ఎవరైనా ఏమనుకుంటారు అల్లుడింట్లో అన్ని రోజులు అన్నట్టు అదొక టైప్లో ఉంటారు ఇక. సో ఇంక మా హస్బెండ్ ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టారండి. మా అపార్ట్మెంట్లో అంటే మాకు కావేరీ వాటర్ వస్తుంది కానీ కొంచెం హార్డ్గా ఉంటుంది వాటరు. అందుకే లాస్ట్ టైము ఈ ఫిల్టర్ తీసుకున్నాము. లడ్డు బాబు స్కిన్ ఏమైపోయిందంటే మొన్న ఈ ఫిల్టర్ పాడైపోయిందండి ఆ లోపలిది. అంటే చాలా డేస్ ఎవ్రీ 6 మంత్స్కి మనం చేంజ్ చేయాలంట. సో ఈ ఫిల్టర్ లేకపోవడం వల్ల బాగా ఫేస్ అంతా రఫ్గా అయిపోయి ఒకలాగా అయిపోతుంది. అందుకే మళ్ళీ ఇందులోపల ఫిల్టర్ ఆర్డర్ పెట్టాను. ఇది రివర్ సాఫ్ట్దో సంథింగ్ ఎందులో అండి, 1800 అప్పుడు. బట్ అందులో మనం ఎవ్రీ టైము 600 పెట్టి ఫిల్టర్ మార్చుకుంటూ ఉండాలి. సో ఇది వాడడం వల్ల కొద్ది వరకైనా మనకి హార్డ్ వాటర్ ఉంటుంది కదా, ఆ సాఫ్ట్ అయిపోతుంది. ఇందులో చూడండి ఎంత మట్టి ఉందో అసలు. సో మేమైతే ఇంకా ఈ ఫిల్టర్ యూస్ చేస్తూ ఉంటామండి. కొద్ది వరకైనా మనకి బెటర్గా ఉంటుంది కదా. అందులో 7-8 లేయర్స్ ఉంటాయంట. అవన్నీ ఫిల్టర్ అయిపోతూ వస్తూ ఉంటాయి వాటరు. మనం ఇది జస్ట్ యూస్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇది మనం బట్ ఎవ్రీ 6 మంత్స్కి అయితే ఒక్కసారి మార్చుకోవాలి. ఇందులో మార్చుకోలేదంటే ఇంకా అంటే దాని పవర్ అయితే పోతుంది. ఇది రివర్ సాఫ్ట్ బ్రాండ్ అండి, నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇంక ఇక్కడ మా హస్బెండ్ అదే ఫిల్టర్ చేంజ్ చేస్తూ ఉన్నారు. చాలా మందికి అండి బెంగళూరు వాటర్కి హెయిర్ ఫాల్ ఎక్కువైపోవడం, ఫేస్ డల్గా అయిపోవడం ఇలా అవుతుంటాయి. ఎందుకంటే హార్డ్ వాటర్ కొంచెం ఎక్కువగా ఉంటుందండి. సో దానివల్లే ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇంకా ఇలా మనం బాత్రూంలో మనం అంటే డైలీ యూస్ చేసే ట్యాప్ ఉంటుంది కదా, దానికైతే మేము పెట్టేసుకున్నాము. అంటే షవర్ చేసే ట్యాప్కే పెట్టేసుకున్నామండి.
మాకు మా మీద కన్సర్న్ కంటే మా పిల్లల మీద ఎక్కువ కన్సర్న్ అండి. అమ్మో! చిన్నప్పటి నుంచే హెయిర్ ఫాల్ ఉండిపోయి అండ్ కొంతమందికి ఇక్కడ నేను బట్టతల కూడా చూసాను. అంటే ఎక్కువ హెయిర్ ఫాల్ ఉంటే ఇంకా పిల్లలకి అంత ఎక్కువ హెయిర్ ఉండదు కదా! అందుకే ఇంక ఇలాంటి కొంచెం కొంచెం ప్రికాషన్స్ అయినా మనం తీసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు చూడండి, ఈ బుక్ ఈ మధ్య తీసుకున్నాము ఆల్ఫాబెట్. సో డైలీ ఇంకా అందులో పెద్ద పెద్దగా ఉంది కదా, అందులో చూస్తూ ఉన్నాడండి. అంటే ఇది ఋషికి అప్పుడు తీసుకున్నాం అనుకుంటా. సో మళ్ళీ ఇంకొక కొత్త బుక్ కూడా తీసుకున్నాము. ఇది చూసారు కదా, అక్కడ చింపేసినట్టున్నాడు, అందుకే కొత్త బుక్ కూడా తీసుకున్నామండి. ఇంకా పిల్లలకి ఇలా బుక్స్ ఇచ్చేసామనుకోండి, వాళ్ళు కొంచెం కొంచెమైనా బొమ్మలు చూస్తూ ఉంటారు కదా. ఇంక ఇక్కడ ఋషి అయితే రెడీ అయిపోయాడండి. ఇవాళ స్కూల్లో grand parents day, so and Friday కదా, ఇంకా మంచిగా రెడీ అయిపోయి వెళ్తున్నాడు. ఎంత బాగుంటాడో అండి నా బంగారు బాబు. అంటే అప్పుడప్పుడు ముద్దొచ్చేస్తాడండి ఒక 90%, ఇంకా 10% మాత్రం కొంచెం అప్పుడప్పుడు తిక్కపేచి పెడుతూ ఉంటాడు. మ్యాక్సిమం అండి స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం హ్యాపీగానే వెళ్తూ ఉన్నాడు. ఇంకా మా మమ్మీ కూడా వచ్చారు కదా, అంటే గ్రాండ్ పేరెంట్ వచ్చారనేసి ఇంకా హ్యాపీగా ఉన్నాడు. మా మమ్మీ కూడా రెడీ అయిపోయారు. అంటే అమ్మనైతే 11కి రమ్మన్నారండి. సో ఇంకా మా మమ్మీ రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం బ్రేక్ఫాస్ట్ కింద ఉప్మా చేసేసాను. రెడీ అయిపోయారు. అసలు అమ్మ వచ్చింది అనే ఆనందమే ఎక్కువైపోయిందండి నాకైతే అసలు. ఇంకా రాగానే ఎన్ని మాటలు అంటే నాకంటే ఎక్కువ మా మమ్మీయే ఏవో కంప్లైంట్స్ చెప్తూ ఉంటారండి. నేను మా మమ్మీకి పెద్దగా చెప్పను, అంటే కంప్లైంట్స్ కూడా ఏమి ఉండవు. అండ్ మా మమ్మీకి ఎక్కువ లడ్డు బాబు మీద ఎక్కువ ఇష్టం ఉంటుందండి. మా డాడీకి ఏమో ఋషి. ఇంకా మా డాడీ ఎప్పుడు ఋషి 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 చెప్తూ ఉంటారు. మా మమ్మీకి మాత్రం లడ్డు బాబు అంటే ఎక్కువగా ఉంటుంది. సో అంటే లడ్డు బాబు చూడ్డానికి కొంచెం మా అక్కలాగా అంటే సిమిలర్ ఫేస్ కట్ అలా ఉంటుంది అనేసి మాకైతే అనిపిస్తుంది. అంటే లడ్డుకి చిన్నగా ఫేస్ మీద పచ్చనరం లాగా ఉందండి. మా అక్కకు కూడా అలానే ఉండేది. అండ్ సేమ్ అక్క కూడా ఇంత యాక్టివ్గా ఉండేదంట చిన్నప్పుడు. అమ్మ అదే చెప్తూ ఉంటారు. ఇంక కొంచెం ఇంకా అలాంటివి గుర్తొచ్చినప్పుడు మాత్రం పాపం బాగా బాధపడతారండి. ముందైతే ఎంత అంటే హ్యాపీగా ఉండేదో, బట్ అక్క చనిపోయాక ఇదంతా కూడా ఇంకా బాగా డిస్టర్బ్ అయిపోయారు. అండ్ మా మమ్మీకండి చాలా శారీస్ ఉంటాయి. నేను వచ్చినప్పుడు చెప్తూనే ఉంటాను, అమ్మ బెంగళూరుకి వచ్చినప్పుడు మంచి మంచి చీరలు తెచ్చుకో అమ్మ అది ఇది అంటే, ఎందుకమ్మా ఆడపిల్ల తల్లిదండ్రులు అంటే సింపుల్గానే ఉండాలంట, అలా ఫిక్స్ అయిపోయిందండి. ఇంకా అసలు ఏవి కట్టుకోమన్నా ఏం పెట్టుకోమన్నా అస్సలు పెట్టుకోవడానికి దేనికి ఇష్టపడదు. ఈ ఫిలాసఫీ ఏంటో నాకు అర్థం కాదు. అంటే ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు అలా సింపుల్గానే ఉండాలా అనిపిస్తుంది. ఇంకంటే అమ్మకి ఇంకా చిన్నప్పటి నుంచి అలా అలవాటు అయిపోయింది. ఏది కావాలన్నా మాకు కొంటారు కానీ అమ్మకి నాన్నకి అంత కొనుక్కోవడానికి పెద్దగా ఇష్టపడనండి. కొంచెం ఇప్పుడిప్పుడన్నా మారారు, కానీ ఇంకా ముందైతే మరీ టూ మచ్ అండి. అంటే ఇంటి దగ్గర కూడా వాళ్ళు జనాలు అలానే ఉంటారు. అమ్మో నీకు ఇద్దరు ఆడపిల్లలు కదా అలా రెడీ అయిపోతావా ఇది అదే సంథింగ్ అలా మాట్లాడుతూ ఉంటారండి. ఇంకా ఆ జనాలు మనకు అర్థం కాదు వాళ్ళ మెంటాలిటీ ఏంటో. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక్కటే అండి.
కానీ నిజమండి, ఇందులో ఒక డిఫరెన్స్ ఏంటి అంటే, ఒకవేళ అమ్మాయి అనుకోండి, వచ్చే అల్లుడి మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మా హస్బెండ్ మాత్రం చాలా మంచిగా, అంటే మా మమ్మీ వాళ్ళు కంఫర్ట్గా ఫీల్ అవుతుందండి. మా మమ్మీ అయితే ఉండడానికి కూడా హ్యాపీగా, అంటే ఏదో అల్లుడు ఏదో నసుక్కుంటాడు అలా ఏమీ ఉండదు. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ మార్నింగ్ వెళ్తే నైట్ వరకు రారు కదా ఆఫీస్లోనే. సో ఉన్నా కూడా అండి మా మమ్మీ వాళ్ళు ఏమైనా అంటే ఇట్లా కింద కూర్చోవాలి అలాంటి అంత రిస్ట్రిక్షన్స్ ఎవ్వరు ఏమీ ఫాలో అవ్వరు మా ఇంట్లో అయితే. ఇంక ఇక్కడ చూసారు కదా మా బాబాయ్తో వచ్చేసాడా. నేను జస్ట్ మీరు అన్నారు కదా ఎవరో కావాలనే మొన్న ఉయ్యాలకి డోర్ తీశారనేసి, చూసారు కదా నేను జస్ట్ బయటకు వచ్చి డోర్ తీశానండి అంతే. నేను మళ్ళీ రియలైజ్ అయ్యాను చిన్నోడేట్రా అని చూస్తే ఉరుకుతున్నాడండి ఆ స్టెప్స్ పైనకి. నాకేంటంటే ఆ స్టెప్స్ ఉట్టిగా అంటే ఇక్కడ చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, అసలు జారిపోతాడండి అసలు. అమ్మో ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో, ఈ పిల్లలు ఎప్పుడు పెరుగుతారో ఏంటో అండి. ఇంకా అమ్మలకే కదా పెద్ద టాస్కు. నాకైతే స్ట్రెస్ వచ్చేస్తుందండి అప్పుడప్పుడు ఈ పిల్లలకి, అంటే ఏదైనా దెబ్బ తగిలించుకున్నా. నేను ఊరికే కంగారు పడే పర్సన్ అండి. కొంతమంది ఏమో లైట్ తీసుకుంటారు, బట్ నేను అలా కాదు, కంగారు పడిపోతూ ఉంటాను. అయ్యో మా మమ్మీ ఏమో ఏం కాదమ్మా పిల్లలు అలా దెబ్బలు తగులుతాయి అంటారు, కానీ ఇంకా నా మెంటాలిటీ అంతా నాకు చిన్నగా వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందంటే నాకు అసలు తిండి కూడా పోదండి లోపలికైతే. మా మమ్మీని అయితే మిర్చి తెమ్మన్నానండి. మా హస్బెండ్కి మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టము. ఇక్కడ మిర్చి ఏమో సన్నగా ఉంటున్నాయి, అందుకే ఇంకా కొంచెం లావు మిర్చి అయితే బాగుంటాయి కదా, ఇవి కారం తక్కువ ఉంటాయి, టేస్ట్ కూడా చాలా ఎక్కువ మంచిగా ఉంటాయండి. ఇంకా మా హస్బెండ్ కోసం అనేది స్పెసిఫిక్గా మా మమ్మీకి చెప్పాను, అమ్మ మిర్చి మాత్రం మంచిగా తీసుకురా అంటే ఇంక మమ్మీ 1 కేజీ తీసుకొచ్చిందండి. ఇంక ఈ వీక్లో ఏదో ఒక రోజు మా హస్బెండ్కి అయితే మంచిగా మిర్చి బజ్జీ చేసి పెడతాను. అండ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ వెజిటేబుల్స్ తెప్పించుకుంటానండి, ఎందుకంటే ఫ్రెష్గా అంటే చెట్టు మీద కోసినవే తీసుకొస్తారు. ఇక్కడ దొండకాయలు కూడా తీసుకొచ్చింది, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అండి. అంటే అక్కడ మొత్తం ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర అన్ని పొలాలే ఉంటాయి, చాలా బాగుంటుందండి. మా కొత్తిల్లు కూడా మంచిగా అయిపోయింది. నేను ఎప్పుడు వెళ్తానో, మా గృహప్రవేశం ఎప్పుడైపోతుందో, మా తమ్ముడు ఎప్పుడు వస్తాడో ఏంటో. ఇంకా తమ్ముడైతే ఇప్పుడు రాడులేండి, ఫస్ట్ బర్త్డేకే వస్తాడంట. అంటే ఇప్పుడు బేబీ పుడుతుంది కదా, బేబీ ఫస్ట్ బర్త్డేకే వస్తాడు, ఇంక ఇప్పుడు అప్పుడే రాడు. పాపం మా మమ్మీ మళ్ళీ ఈ బెంగళూరు ట్రిప్ అయిపోయాక కెనడా ట్రిప్ ఉంటుందండి. అంటే ఇంక అమ్మ కూడా వెళ్ళాలి కదా, అక్కడ కష్టం కదా. సో అమ్మ కూడా కెనడా వెళ్తారు, అందుకే ఇంకా అంటే ఆ పాస్పోర్ట్ పని అదంతా ఉందని మొన్న వెళ్ళిందండి. పాపం అవ్వలేదంట, మళ్ళీ ఇంకా జనవరిలో వెళ్తుందేమో. సో జనవరి వరకు ఉంటుందండి మోస్ట్లీ మా మమ్మీ అయితే. ఇంకా రాగానే ఫస్ట్ అయితే టమాటో పచ్చడి పెట్టింది. నాకు టమాటో పచ్చడి తినాలనిపించిందంటే పాలకూర పప్పు చేసేసి పచ్చడి పెట్టిందండి. నిజంగా ఇవాళ తృప్తిగా భోజనం చేశానండి. ఫుల్గా పెట్టుకొని హ్యాపీగా కూర్చొని తిన్నాను. యాక్చువల్గా నేను ఈ మధ్య బాగా వెయిట్ రిడ్యూస్ అయిపోయాను. అంటే ఆల్మోస్ట్ మా మమ్మీ వెళ్ళిన 20 డేస్లోనే 3 కేజెస్ తగ్గానండి. అంత ఎక్కువ లాస్ అయిపోయాను. అండ్ నాకు ఎక్కువ నీరసం కూడా బాగా ఎక్కువ అయిపోయింది, నేను ప్రాపర్గా ఫుడ్ తీసుకోకపోవడం వల్ల. మంచిగా ఫుడ్ తీసుకోవాలి. ఇంకా మా మమ్మీ రాగానే అదే అంటుంది, నువ్వు మంచిగా తినమ్మా, ఎందుకమ్మా మనకి ఇవన్నీ అనేసి. ఇంకా ఇవాళ 2కి స్టార్ట్ చేశానండి ఇల్లు సర్దడము. ఇప్పుడు ఆల్మోస్ట్ 6 అవుతుంది. సో అసలు ఇల్లు ఎంత ఉందంటే ఆ చెత్త చూసారు కదా. ఇంట్లో రోజు మేడొస్తారండి, అంటే ఇల్లు క్లీన్ చేయడానికి. మేము రోజు తడిబట్ట పెట్టిస్తాము, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా అని. అయినా ఇంత చెత్త వెళ్ళిందండి. అంటే నేను పైన పైన సర్దితేనే అంతుంది. అన్నీ అలా పెట్టేశాను. అంటే నేను పిల్లలు ఒకవేళ అంటే ఓన్లీ మేమే ఉన్నప్పుడు మాత్రం ఎక్కువగా ఏం పనులు పెట్టుకోనండి, పిల్లల్నే చూస్తూ ఉంటాను. ఇంక వాళ్ళ అమ్మ వచ్చారు కదా, అమ్మని పిల్లల్ని చూసుకోమనేసి ఇంకా నేనైతే సర్దడం మొదలుపెట్టాను. అండ్ ఏదో చిన్న వీడియో రికార్డింగ్ ఉండుంటే అది కూడా చేసేసాను. ఇవి వరలక్ష్మి వ్రతం అప్పుడు యూస్ చేశాను కదండి, క్లీన్ చేసి పెడదాము అనుకున్నానండి, అవి అలానే ఉండిపోయాయి. ఇంకా లడ్డు బాబుని అయితే ఉయ్యాల వేసి పెట్టేశాను, హ్యాపీగా పడుకుండిపోయాడు. ఈ ఉయ్యాల బాగానే పడుకుంటున్నాడండి, అంటే అది కిందికే ఉంది కదా, పెద్దగా పడిపోతాడు ఆ భయం కూడా ఏమీ లేదు. హ్యాపీగా ఇందులో వేసేస్తే పడుకుండిపోతున్నాడు. నేను ఇంకేదైనా ఇంట్లో పనులు ఏదైనా చేసుకోవచ్చు కదా. ఇంక ఇక్కడ లడ్డు బాబుని అయితే పడుకోబెట్టేసి పెద్ద బాబుకి అన్నం పెట్టేశానండి. చూసారు కదా, అంటే ఇప్పటి నుంచే తినిపించడం అయితే నేర్పిస్తున్నాను. అమ్మో మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయాడు అనుకోండి, అంటే కొంచెం ఫస్ట్ క్లాస్ నుంచి పెద్ద స్కూల్కి వెళ్ళిపోతాడు కదా, అక్కడ మళ్ళీ తింటాడో తినడో సరిగ్గా అనేసి ఈ మధ్య నేనే అంటే పక్కకుంటానండి నేను, తింటాడా తినడా అనేసి. కానీ ఋషి ఫుడ్ విషయంలో ఏమి సతాయించడు, మంచిగా ఫుడ్ అయితే తినేస్తాడు. ఇంకా అమ్మ అయితే దోసల పిండి పట్టింది. నేను రోజు దోసల పిండి వేద్దాం అనుకోవడము, మార్నింగ్ లేచి ఏ ఉప్మానో ఏ ఇన్స్టాంట్ దోశలో వేసేయడం అయిపోతుంది. అందుకే ఇంకా దోశ పిండి అయితే అమ్మ పట్టేసింది రాగానే. అండ్ అవి కూడా నేను కడుగుతానమ్మా, ఇంకా నువ్వు జరగనేసి. ఇంకా అమ్మలు ఎలా ఉంటారు, ఏదైనా మనం కొంచెం పని చేసేసరికి మా మమ్మీ అయితే అమ్మో ఇల్లంతా ఇంతసేపు సర్దుతూనే ఉన్నావమ్మా, అలసిపోతావు జరుగు అనేసి. కొంచెం చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచారండి మమ్మల్ని. చెప్తున్నాను కదా, నాకైతే ఏ పని చెప్పలేదు. మీరు చదువుకోండి అమ్మా, మీరు హ్యాపీగా ఉండాలి, అండ్ ఈ పనులు ఎందుకు అది ఇదనే పెంచారండి. బట్ ఇంకా ఇంట్లో పనులు చేసుకోవడం ఇప్పుడైతే ఇంకా అలవాటు అయిపోయింది. అండ్ ఈ శారీ గురించి అయితే చెప్తాను. అమ్మ తీసుకొచ్చారు. ఇది నా రిసెప్షన్ శారీ అండి. సో నేను నా మ్యారేజ్ టైంలో తీసుకున్నాను. 20,000 అండి ఈ శారీ అయితే. అంటే అప్పుడు ఇంకా పెళ్ళికి కొంచెం కాస్ట్లీయే తీసుకుంటాం కదా.
సో, అందుకే ఇలా పట్టు చీర అయితే తీసుకున్నాను. మంచిగా అంటే నాకైతే బాగా నచ్చింది అదైతే. ఈ శారీ అయితే బాగుంటుందండి. దీనికి అంటే మనకి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసింది. అంటే కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ కలర్ బ్లౌజ్ వచ్చింది. నేను ఈ చీర మీద బ్లౌజులు అయితే కుట్టించనండి ఎప్పుడు పట్టు చీరలు తీసుకున్నా. మళ్ళీ మనం నార్మల్గా క్లాత్ తీసేసుకొని ఇలా మగ్గం వర్క్ వేయించాను. ఇదంతా కరీంనగర్లోనే చేయించానండి. బాగుంది కదా ఈ బ్లౌజు. దీనికే 4000 ఎంతో తీసుకున్నారు ఈ బ్లౌజ్కే. మొత్తం హ్యాండ్స్కి ఫుల్గా పెట్టించేసాను డిజైను. సో ఇలా ఉంటుందండి, అంటే హెవీగా ఉంటుందండి. ఇవి మొత్తం రియల్ కుందన్స్. ఇప్పుడు మనకి ఇలాంటి బ్లౌజులే వస్తున్నాయి కానీ కొంచెం రెడీమేడ్ లాగా అంటే కంప్యూటర్ వర్క్ లాగా అలా వస్తున్నాయి కదా, బట్ ఇవైతే రియల్ కుందన్స్తోని థ్రెడ్ వర్క్ చేయించామండి. అసలు ఎంత హెవీగా ఉంటుందో. మరి అంత కాస్ట్ పెట్టి శారీ కొనుక్కున్నప్పుడు ఇంకా ఈ మాత్రం బ్లౌజ్ కొనుక్కోవాలి కదా. అండ్ తమ్ముడు పెళ్ళప్పుడు కూడా నేను పట్టు చీరలు తీసుకున్నామండి, కొంచెం కాస్ట్లీయే తీసుకున్నాము. సో ఇదైతే నా రిసెప్షన్ అప్పుడు శారీ. ఇంక ఇప్పుడు లడ్డు బాబు బర్త్డే ఉంది కదా, కట్టుకుందాం అనేసి ఇంకా అమ్మని తీసుకురమ్మని చెప్పాను. ఇంకా అమ్మ అయితే ఈ చీర అయితే తీసుకొచ్చారు. నాకు కట్టుకోవడం రావట్లేదండి, అందుకే ముందే ప్రీ ప్లేటింగ్ ఉంటుంది కదా, ఎవరికైనా ఇస్తాను. నాకు దగ్గరలో ఎవరైనా ప్రీ ప్లేటింగ్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి నాకు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో, మీకు ఎవరికైనా తెలిసి ఉంటే. సో నేను నేర్చుకుందాం అనుకున్నానండి, కానీ పిల్లలతోని ఇదంతా కుదరట్లేదు. ఇంకా వాళ్ళు కొంచెం పెద్దగా అయితే ఇవన్నీ నేనే నేర్చేసుకుంటాను. కానీ ఇప్పటికైతే ఇంకా ఇది మంచిగా ప్రీ ప్లేటింగ్ చేసుకొని వెళ్తాను. అక్కడ హ్యాపీగా త్వరగా అయిపోతుంది కదా కట్టుకోవడము. అండ్ ఆ బ్లౌజ్ నిజంగా అండి మంచి హెవీగా ఉంది. ఇంకా దానికి కూడా కుట్లిప్పి రెడీగా పెట్టేసుకోవాలి. ఎప్పుడో నా పెళ్ళప్పుడు తీసుకున్నానండి. అప్పుడు ఒక 40 కేజెస్ ఉండేదాన్నేమో, ఇప్పుడు నా వెయిట్ అయితే 57 కేజెస్ అండి. సో ఇప్పుడైతే 57 ఉన్నాను, అప్పుడైతే 40 ఉండేదాన్ని. సో అండ్ అమ్మ కోసం అయితే ఈ చీర తెచ్చుకుందండి. ఈ చీర చాలా స్పెషలు. నేను నా శాలరీతోని మా మమ్మీకి కొనిచ్చానండి ఫస్ట్ టైము. 5,000 పెట్టి అక్క పెళ్ళప్పుడు కొనిచ్చాను. అప్పటికి నేను జాబ్ చేసేదాన్ని. ఇంకా అమ్మతో అదే డిస్కస్ చేస్తూ ఉన్నాను. అమ్మ దగ్గర కూడా తమ్ముడు పెళ్ళప్పుడు పట్టు చీరలు తీసుకుందండి. తీసుకొచ్చుకోవచ్చు కదా అమ్మ, పట్టు చీర కట్టుకోవాల్సింది అంటే, ఇంకా అమ్మ అయితే వద్దమ్మా ఎందుకులే పాడైపోతాయి, తర్వాత నువ్వు కట్టేసుకుందులే అనేసి మా మమ్మీ చెప్తూ ఉన్నారు. అసలు అమ్మలు ఇంకా అసలు అంతే అండి. అండ్ దీనికైతే సింపుల్గా ఇలా కంప్యూటర్ డిజైన్ అంటారు కదా, ఇలా సింపుల్గా బ్లౌజ్ అయితే వేయించాను. చీర అయితే చాలా బాగుంటుంది. సో ఈ శారీ మాత్రం నిజంగా అండి చూసినప్పుడల్లా అదే హ్యాపీగా అనిపిస్తుంది. మా మమ్మీ మంచిగా నీట్గా పెట్టుకున్నారు. ఇదైతే 5,000 పెట్టి నేను మా మమ్మీకి చీర కొనిచ్చిన చీర అండి. మా ఇంట్లో అంటే మ్యారేజ్కి ఈ టైంలో మాత్రం కొంచెం పట్టు చీరలే కొనుక్కున్నాము. సో మా డాడీ వాళ్ళు ఏంటంటే అక్కప్పుడు కూడా అంతే అండి, ఒక 40,000 అలా పెట్టి శారీస్ కొనిచ్చారు. నా పెళ్ళికి అంతే. సో కొంచెం కాస్ట్ పెట్టేసి, అంటే ఇంకా లైఫ్లో ఒక్కసారే కదండి జరిగేది, అందుకే కొంచెం మంచిగా ఉండాలనేసి కొంచెం డబ్బులు ఎక్కువ ఉన్న శారీలే కొనిచ్చారు. అండ్ ఈ శారీ కూడా చూపించాను కదా, ఆ శారీ మా హస్బెండ్ సెలెక్ట్ చేశారండి. ఒక ఫోటో పంపించారు, నువ్వు ఇలాంటి చీర కొనుక్కో అని చెప్పారు నాకు. ఇంకా నేను అంటే మనం షాప్లో చూపిస్తే ఇంకా వాళ్ళు ఇచ్చేశారు. ఇవాళ అయితే ఇంకా రాగానే మా హస్బెండ్కి అయితే భోజనం పెట్టేశానండి. దొండకాయ కర్రీ చేశాను నేను. దొండకాయ కర్రీ తినను అంటే ఇంకొక ఆమ్లెట్ వేసేసి పెట్టేశాను. ఇవాళ లేట్గా వచ్చారండి, ఆల్మోస్ట్ టైము 9 అయిపోతుంది అనుకుంటా. ఇంకా మా మమ్మీ ఉన్నారనేసి ఆఫీస్లోనే ఫుల్ సేపు, అంటే నార్మల్గా అయితే వచ్చేస్తారండి 7:30 ఆ టైం వరకు. ఇంక ఇవాళ అయితే చూసారు కదా 9 ఆ టైంకి వచ్చారు. ఇంకా అంటే అంత డెడికేటింగ్గా ఉంటారండి వర్క్ విషయంలో. ఎప్పుడు టైం దొరికితే ఆ వర్క్ చేసుకుందామా, ఆఫీస్లోనే ఎక్కువగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకులే నాకు మీటింగ్ ఉంది అంటే ఇంట్లో వస్తే పిల్లలు ఇదంతా కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అందుకే ఆఫీస్లోనే ప్రశాంతంగా వర్క్ చేసుకున్నాను అనేసి నేను ఇక్కడ వీడియో తీస్తున్నానంట. మా హస్బెండ్ చెప్తున్నారండి. ఆ రూమ్లో నుంచి ఇక్కడ సోఫాలకు వచ్చారు, మళ్ళీ సబ్స్క్రైబర్స్ అంటారు బెడ్ పైన తింటున్నారు అనేసి ఇక్కడ సోఫాలో వచ్చి తింటున్నారండి. ఇంకా సోఫాలోకి రాగానే ఇంకా మా చిన్నోడు చూడండి, ఇదేదో నేను తింటా తింటా అనేసి పెరుగన్నం చూస్తే చాలండి పెట్టేదాకా ఏడుస్తూనే ఉంటాడు, పెరుగన్నం తింటాడు. అండ్ నిల్చుండిపోతున్నాడండి. ఇప్పుడైతే లడ్డు బాబు అయితే ముందు మీదకి అంటే చాలా బెటరు, మంచిగా నిల్చుంటాడు. అండ్ ఎవ్వరు సపోర్ట్ లేకుండా కూడా నిల్చుంటున్నాడు. ఇంక ఇక్కడైతే వాళ్ళ డాడీ దగ్గర పెరుగన్నం తింటూ ఉన్నాడండి. ఇంకా మా హస్బెండ్ రాగానే ఇంకా అమ్మమ్మ వద్దు, అమ్మొద్దు, ఎవరొద్దు, ఓన్లీ నానే కావాలి. ఇద్దరు పిల్లలు అంతే అండి, ఇద్దరికి నానే కావాలనేసి. అంటే మా హస్బెండ్ కూడా అంత ఓపిక చేస్తారులేండి. నాకైనా కొంచెం పిల్లలతోని డే అంతా ఉండి ఉండి సతాయింపు అలా వస్తుంది, కానీ ఆయన మాత్రం పాపం ఆఫీస్లో అన్ని మీటింగ్స్ ఉన్నా కూడా మళ్ళీ వచ్చి పిల్లలతో ఫుల్గా టైం స్పెండ్ చేస్తారు. నాకు అదే అనిపిస్తుంది. అంటే మా ఆయన సేమ్ మా అత్తమ్మలాగండి. అత్తమ్మ 90% మా హస్బెండ్లో కనిపిస్తాయి లక్షణాలు అన్నీ కూడా. అంటే పిల్లలతోని ప్రేమగా ఓపికగా ఉండడం, పని చేయడమైనా అత్తమ్మ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తారండి. సేమ్ మా హస్బెండ్ కూడా అంతే. ఎక్కువగా అంటే మనం వాళ్ళు డబ్బులు ఇచ్చిన దానికి మనం న్యాయం చేయాలి అన్నట్టు ఉంటారు. ఇంక ఇక్కడైతే ఋషిని అయితే ఈ గేమ్ ఆడిపిస్తూ ఉన్నారు. అంటే మేము చెప్పాను కదండి టీవీ మొత్తంకే తీసేసాము అనేసి. స్క్రీన్ టైం అయితే మా ఇంట్లో అస్సలు ఉండదు. అండ్ ఫోన్లు అయితే ఎవ్వరం ఇవ్వమండి, మా హస్బెండ్ అయినా నాదైనా. ఇంకా మా ఐఫోన్లు కాబట్టి లాక్ చేసేసుకుంటాను. అండ్ ఫేస్ ఐడి పెట్టుకుంటానండి. ఆ లాక్ కూడా ఏంటంటే ముందు ఒకసారి పాస్వర్డ్ పెట్టుకుంటే చూసేసి ఓపెన్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అందుకే ఇంకా మా ఫేస్ ఐడీలు పెట్టేసుకున్నాము.
అందుకే ఇంకా మేమైతే ఇలాంటి టాయ్స్ అయితే తీసేసుకున్నామండి. మ్యాచింగ్ నంబర్స్ నేర్చుకుంటాడు అనేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టాయ్స్ తీసుకున్నాము. ఇంకా బాబు బోర్ ఫీల్ అవ్వద్దు కదండి, అందుకే ఇంకా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ వాళ్ళ థింకింగ్ కూడా ఈ ఏజ్లో అండి బాగా పెరుగుద్ది. సో మీరు పిల్లలకి అస్సలు స్క్రీన్ టైం ఇవ్వద్దు, కొద్దిసేపే కదా ఏం కాదులే అలా కూడా వద్దండి. అంటే పెద్దగా నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారనుకోండి మీ మాట అస్సలు వినరు. మా వాడు అంతే. అందుకే చిన్నప్పుడే మ్యాక్సిమం ట్రై చేస్తున్నాము. ఏదైనా ఫుడ్ హ్యాబిట్స్ అయినా, ఈ స్క్రీన్ టైం అయినా మెయిన్ ఇవన్నీ కూడా అంటే కొంచెం వరకు అవాయిడ్ చేయడానికి. ఇంకా మా చిన్నోడు కూడా కొంచెం పెద్దోడు అయిపోయాడు అనుకోండి, అప్పుడు వాళ్ళు కొంచెం పెద్దగా అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చూసినా ఏం కాదు, కానీ ఇంత చిన్న ఏజ్లో మాత్రం అస్సలు పెట్టొద్దు. వాళ్ళు ఐస్ కూడా బాగా దెబ్బతినిపోతాయి. ఇప్పుడు చిన్నపిల్లలకే ఎక్కువ మందికి స్పెక్స్ వస్తున్నాయండి. అలా స్క్రీన్ టైం చూడడం వల్లే. ఇలా ఇందులో అంటే ఎక్కువగా ఫస్ట్ క్రైలో తీసుకుంటారు. ఇలా పజిల్స్ లాగా ఉంటాయి, ఒక్క దాంట్లోనే మల్టిపుల్ గేమ్స్ అయితే వస్తాయండి. అండ్ కొంతమంది ఇంట్లో ప్రిపేర్ చేసేసి చేస్తారు, నాకు అంత ఓపిక ఉండదులేండి, ఇంకా అందుకే ఇలా కొనేస్తాము. పోనీలే ఇద్దరు అంటే తర్వాత చిన్న బాబు కూడా ఉంటాడు కదా ఆడుకుంటాడులే అనేసి. చాలానే ఉన్నాయి ఇలాంటివి మ్యాచింగ్ టాయ్స్. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఏదో చెప్తూ ఉన్నారు, ఏబిసిడి చదవమంటే ఆ ఏబిసిడి పాట ఉంటుంది కదా, ఏబిసిడి ఆ పాటే పాడుతున్నాడు కానీ ఏబిసి అలా చెప్పట్లేదండి. ఆ పాటే మైండ్లో ఉండిపోయిందేమో. మా హస్బెండ్ అడిగినప్పుడల్లా సో జీ తర్వాత ఏమొస్తుందిరా అంటే అవన్నీ పాట పాడేస్తున్నాడు కానీ చెప్పట్లేదు, అదే అంటూ ఉన్నారు. ఇంకా పాటే గుర్తుంచుకున్నాడే ఎక్కువగా అనేసి. పిల్లలకి కొంచెం మనం ఇంటరాక్టింగ్గా చెప్తేనే బాగా అంటే అర్థమవుతాయి కదా. అందుకే అండి చదువు విషయం అంతా ఆయనకే అప్పచెప్తాను. అంటే ఆయనైతే ఓపిగ్గా, నాకు ఏదైనా అంటే త్వరగా నేర్చుకోలేదనుకోండి కొంచెం కోపం వచ్చేస్తుంది. అందుకే ఇంకా మా హస్బెండ్ అలా కాదు, చెప్పిందే ఒక 100 సార్లు చెప్పమనే చెప్తారు, అంత ఓపిగ్గా చేస్తారండి. సో ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అంటే ఇవాళ కొంచెం డిఫరెంట్గా షూట్ చేద్దామనేసి ఇలా షూట్ చేశాను. సో నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.